ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో చాకచక్యంగా ఉండేవాడు. పని విషయంలో తెలివిగా ఆలోచించి, స్నేహపూర్వకంగా అందరితో మెలుగుతూ తన జీవితం ముందుకు నడిపించేవాడు. ఒకరోజు గ్రామంలో దొంగలు ఎక్కువయ్యారు. వాళ్ళు అన్ని వేళల్లో రైతుల పొలాల్లోకి చొరబడుతూ పంటలను దొంగలించేవారు. రామయ్య పొలంలో బాగా మొలిచిన గోధుమ పంట ఉన్నది. ఇతని పొలాన్ని కూడా దొంగలు లక్ష్యంగా పెట్టుకున్నారు. అప్పుడు రామయ్య తన తెలివిని ఉపయోగించాడు. రాత్రి సమయంలో తన పొలానికి దగ్గరలో ఓ పావురాన్ని ఉంచి దాని కాళ్లకు చిన్న బళ్ళెం కట్టాడు. దానిని గంటలుగా మార్చాడు. ఎవరైనా వస్తే పావురం భయంతో ఎగిరిపోతుంది. అదే సమయంలో గంట మోగుతుంది. దొంగలు రాత్రి రామయ్య పొలానికి వచ్చారు. పావురం ఎగిరింది, గంట మోగింది. దాంతో దొంగలు భయపడ్డారు. ఎవరో వచ్చారని అనుకుని అక్కడి నుండి పారిపోయారు. ఇలా రామయ్య తన పంటను కాపాడాడు. తరువాత గ్రామ ప్రజలందరూ రామయ్యను ప్రశంసించారు. అతని తెలివి, చాతుర్యం అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కరించవచ్చు. మన జీవితంలో కూడా ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. భయపడకుండా ముందుకు సాగండి. Please subscribe my channel, share, like.